NS 200
KTM Duke 200.
మేము అట్లనే చెప్తాం రా, నువ్వు ఏ పోటీకి వస్తున్నావు ఏంది నీ కథ ఏంది? నీ కథ ఏంది? కింద పడతావు, కాళ్ళు అందుతలేవు నువ్వు. నీకు అడ్వెంచర్ ఎందుకు నీకు చెప్పు. ఇది చూస్తే అడ్వెంచర్ బండి ఇది. సో వీస్ట్రోము 5440 కిలోమీటర్లు తిరిగింది. స్టార్ట్ చేయి. అట్లా కాదు, చూస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి సో మంచి జరగాలని నా తరపు నుంచి మీరు ఏదైతే ఎవరినైతే పూజిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. నా ఛానల్ చూసేవారికి, సబ్స్క్రైబ్ చేసుకునే వారికి, ప్రతి ఒక్కరికి సో ఎప్పుడు కూడా మంచి జరగాలని, సో ఎప్పుడు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఉండాలి, క్షేమంగా ప్రయాణాల్లో తిరిగి ఇల్లు చేరుకోవాలని చెప్పేసి నేనైతే సో ఆ దేవుని అయితే ప్రార్థన చేస్తూ ఉన్నాను. వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము MOKSHITH Motors. So Mokshith మోటార్స్లో మళ్ళీ చాలా స్టాక్ అయితే అప్డేట్ అయిపోయింది. అండ్ చూసుకున్నట్లయితే కళ్ళు మిరుమిట్లు గొలిపే విధంగా అయితే బండ్లు అయితే ఉన్నాయి. రమేష్ అన్న మీకోసం ఏ బండి కావాలన్నా తెప్పిస్తూనే ఉంటాడు. సో మీరైతే ఫోన్ చేసి అడగండి ఏ బండి కావాలన్నా, ఇక్కడ ఉన్నా లేకపోయినా. అండ్ ఇక్కడ ఉన్న బండ్లలో చాలా వరకు ఫైనాన్స్ కూడా అయిపోతాయి, మీకు అన్ని రకాలుగా ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంది. సో మంచి మంచి కండిషన్లో, మంచి మంచి నమ్మకమైన పరిస్థితిలో మీకైతే బండ్లు సేల్ చేస్తూ ఉంటాడు. సో రమేష్ అన్న మనకు వివరాలన్నీ చెప్తాడు. సో మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో నమస్తే రమేష్ అన్న.
నమస్తే.
ఓకే, చెప్పండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, MOKSHITH Motors నుంచి మాట్లాడుతున్నాను. మోక్షిత్ మోటార్స్ని, రవి ప్రకాష్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి.
మా షోరూంలో స్టాక్ ఏదైతే ఉందో అవన్నీ వివరాలన్నీ ముందుకెళ్లే ముందు మనం ఏదైతే తెలుసుకోవాలనుకున్నా మా షోరూమ్ నుంచి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఒకసారి చెప్తాను సార్. మీరు వీడియోని లేకనుకోకుండా ఒకసారి వినింటే మీకు జాగ్రత్తగా మీకు అప్డేట్ అవుతుందండి. మా షోరూమ్ తరపు నుంచి ఏదైతే ఉన్నాయో సింగిల్ ఓనర్ వెహికల్స్ మాత్రమే పర్చేస్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్స్ అనేది మనం సేల్ చేయడం జరుగుతుందండి. వెహికల్ ప్రతిదీ కూడా జనరల్ సర్వీస్ ఏదైతే ఉందో అవన్నీ చేంజ్ చేసి మనం సేల్ చేయడం జరుగుతుంది. స్కూటీస్, మోపెడ్ లాంటి వెహికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెహికల్స్ అన్నిటికీ కూడా యాక్సెసరీస్, మిర్రర్స్ ఫిట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ మా షోరూమ్ తరపు నుంచి అనదర్ బెనిఫిట్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో నేమ్ ట్రాన్స్ఫర్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. దీనితో పాటు 3 మంత్స్ ఏ వెహికల్కైనా సరే 3 మంత్స్ ఇంజిన్ వారంటీ అనేది మనం ప్రొవైడ్ జరుగుతుంది. దీనితో పాటు మా షోరూంలో ఏదైతే ఉన్నాయో ప్రైవేట్ ఫైనాన్స్ అనేది ప్లస్ బ్యాంక్ ఫైనాన్స్ అనేది రెండు కూడా అందుబాటులో ఉన్నాయండి. ఇప్పుడు ఇంతకుముందు వరకు కూడా మన దాంట్లో ప్రైవేట్ ఫైనాన్స్ అనేది అందుబాటులో లేదు. ఇప్పుడు ప్రైవేట్ ఫైనాన్స్ కూడా మన షోరూంలో అందుబాటులో వచ్చిందండి. మన దగ్గర ఏ అయితే ఫైనాన్స్ ఉన్నాయో ఆ ఫైనాన్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఎలా ఉన్నాయో మనం తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ సార్, వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు మీరు 100% దయ ఉంచి చూడండి. వీడియోలోనే ప్రతి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మనం చెప్పడం జరుగుతుంది. దాని గురించి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మన షోరూంలో ఫైనాన్స్ ఏదైతే ఉందో 1 lakh బిలోలో తీసుకునే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో మినిమం డౌన్ పేమెంట్ వచ్చేసరికి 25,000 నుంచి 30,000 అనేది డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. 1 lakh అబోలో పర్చేస్ చేసే వెహికల్కి మినిమం 40,000 నుంచి 60,000 అనేది డౌన్ పేమెంట్ కట్టాల్సి వస్తుంది. రిక్వైర్డ్ డాక్యుమెంట్ వచ్చేసరికి ఆధార్ కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి, ప్లస్ మీరు ఏదైతే లోకల్లో హైదరాబాద్లో ఉంటున్నారో ఆ ఇంటికి సంబంధించిన కరెంట్ బిల్ కావాలండి, ప్లస్ మీరు వాడే ATM card ఒకటి కావాల్సి వస్తుందండి. ఇవన్నీ మీరు తీసుకొని వస్తే ఒకసారి మనం ఎటువంటి పరిస్థితుల్లో ఫైనాన్స్ ఎంత ఎలిజిబిలిటీ అవుతుంది ఏంటనేది మనం చెక్ చేసి వెహికల్ డెలివరీ అవ్వడం అనేది మనం జరుగుతుంది. మన దగ్గర ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి, ఏ ఏ మోడల్స్లో ఉన్నాయి, ఏ ఏ ప్రైస్లో మనం ఇస్తున్నాం అనేది ఒకసారి తెలుసుకుందాం రండి.
సో ఇక్కడ వీస్ట్రోమ్ అయితే ఉంది. First of all so 250 cc అద్భుతమైన బండి, మంచి అడ్వెంచరు అండ్ బల్కీగా చాలా మంచి లుక్లో అయితే కనిపిస్తుంది మనకు. సో దీని ప్రైస్ ఏంటి చెప్పండి
సార్? ఇది Suzuki V-Strom 250 cc బండి అండి.
Okay,
2022 manufacturing sir. ఒక 5 days back registration అయింది బండి వచ్చేసరికి. ఇది కేవలం 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇది మార్కెట్లో ప్రతి ఒక్కళ్ళు కూడా 1,80,000, 2 lakh, 2,20,000 అలాగా సేల్ చేయడం జరుగుతుందండి. మనం ఈ వెహికల్ని కేవలం 1,60,000కే ఇస్తాం సార్. 1,60,000కి V-Strom అనేది అందుబాటులో ఉంది.
సూపర్ సూపర్
కేవలం 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. ఒకసారి వెహికల్ కండిషన్ చూడండి
సో చాలా బాగుంది బండి అయితే, చూడటానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది యాక్చువల్లీ. సో ఇక్కడ చూస్తే ఎన్ఫీల్డ్ అయితే కనిపిస్తున్నాయి మనకు. సో గాయస్ ఈ ఒక్కసారికి నాయిస్ అయితే కొంచెం ఏమనుకోకుండా చూడండి నా కోసం. నెక్స్ట్ తర్వాత రమేష్ అన్న హెల్ప్తోనైతే మనము సో మంచిగా వాయిస్ క్లారిటీ అయితే ఇప్పించేద్దాం, వీడియో క్వాలిటీ కూడా పెరిగిపోతుంది. సో రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది.
సార్. ఇది రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ 350.
Okay
ఇది 2020 మోడల్ సార్. 2020 మోడల్ వచ్చేసరికి ఇది కేవలం 21,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది.
okay,
21,000 కిలోమీటర్స్ తిరిగిందండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి. సర్వీసింగ్ చేంజ్ చేసి ఇస్తున్నాం కాబట్టి కస్టమర్స్ వచ్చిన తర్వాత మీరు ట్రయల్ చేసి కూడా మీరు వెహికల్ చెక్ చేసుకోవచ్చు సార్. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1,48,000కే 2020 మోడల్ బండి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది సార్.
1,40,000.
1,48,000కి బుల్లెట్ వస్తుందండి.
ఓకే, 1,40,000కి బుల్లెట్ చూసుకోండి. సో కాల్ చేస్తున్నారు 1,40,000 48.
1,48,000 అండి. 1,48,000
సో 1,48,000కి చూసుకోండి.
1,48,000
సో అడుగుతున్నారు, కాల్ చేస్తున్నారు కదా, బండి అయితే ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మనకు బెనెల్లీలో ఇంపీరియల్ అయితే ఉంది.
sir. Benelli Imperial 400 2021 model sir ఇది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1,35,000కి ఇస్తున్నాం సార్. 1,35,000కి బెనెలీ మీకు అందుబాటులో ఉంది. ఒకసారి వెహికల్ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, చూడండి సార్ ఒకసారి.
సో చూసుకోండి బెనెల్లి ఇంపీరియల్. సో అండ్ ఇక్కడ చూస్తే మీరు చూసినట్లయితే రెండు వైపులా మీకు బుల్లెట్లు ఉన్నాయి, కానీ మధ్యలో చాలా బల్కీగా అనిపిస్తుంది బెనెల్లి, చూసుకోండి. సో ఎన్ఫీల్డ్ కంటే పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో ఉంది ఒకటి Thunderbird X, Thunderbird Meteor.
sir Meteor అండి, Meteor Royal Enfield Meteor 2020 model sir, 2020 model వచ్చేసరికి.
Okay super. Okay okay
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 1,50,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,50,000కి 2020 మోడల్ మెటియోర్ అందుబాటులో ఉందండి.
super super. So చూసుకోండి బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. అండ్ టైర్లు కానీ కండిషన్ అంతా బాగుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకు ఎంటైజర్ అయితే కనిపిస్తుంది. And Avenger, sorry super. So Avenger అయితే కనిపిస్తుంది 220 Cruise.
సార్ ఇది Bajaj Avenger 220 Cruise అండి, 2020 model sir ఇది, 2020 మోడల్ వచ్చేసరికి.
Okay okay okay
దీని ప్రైస్ని మనం చాలా తక్కువ రేట్లకి ఇవ్వడానికి మేము డిసైడ్ అయ్యాం సార్. చాలా మంది దీనికోసం ఎదురు చూస్తున్నారు. ఇది మనం 72,000కే ఇవ్వడం జరుగుతుంది సార్. 72,000కి అవెంజర్ 220 అందుబాటులో ఉంది సార్ మన దగ్గర.
Cruise, అది కూడా క్రూజ్.
క్రూజ్ అండి
సో వైట్ కలర్లో ఉంది చూసుకోండి. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకా చాలా బండ్లు, స్కూటీస్ అయితే ఉన్నాయి. అన్నిటి ప్రైజెస్ అయితే మేము చెప్తాము. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసి చూస్తూ ఉండండి. సో Duke 200 చాలా మంది కాల్ చేశారు కదా, 200 అయితే ఉంది. అది కూడా మీకు మిగతా షాప్ల కంటే ఇక్కడ మనకి ఇంకా చాలా తక్కువ ధరలో అయితే దొరికిపోతుంది.
100% అండి, without any doubt sir. Duke 200 అండి, 2022 మోడల్ సార్ ఇది.
Okay
ఇది 20,500 కిలోమీటర్స్ తిరిగింది సార్, 20,500 కిలోమీటర్స్ తిరిగింది.
okay.
చాలా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్, 100% చాలా బాగుంది. ఈ వెహికల్ని మనం 1,60,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 1,60,000కి డ్యూక్ అనేది అందుబాటులో ఉంది. ప్రైస్ మార్కెట్లో కూడా ఒకసారి మీరు కంపేర్ చేసుకోండి సార్, మన షోరూమ్తో పాటు కూడా ప్రైస్ కంపేర్ చేసుకోండి, మేము ఇచ్చే బెనిఫిట్స్ కంపేర్ చేసుకోండి, వెహికల్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి, పేపర్స్ చేసిస్తున్నారా లేదో చెక్ చేసుకోండి, అన్నీ చెక్ చేసుకొని ఒకసారి మా షోరూమ్కి విజిట్ చేయండి. మిగిలిన వెహికల్స్ ఒకసారి చూద్దాం సార్ అండి.
సో Duke 200 condition చూడండి ఏ విధంగా ఉందో. సో టైర్స్ కానీ కండిషన్ అయితే ఎలా ఉందో చూసుకోండి. సో బండి అయితే చాలా బాగుంది. ఇక్కడ జిక్సర్ అయితే కనిపిస్తుంది 150 cc.
జిక్సర్ ఉంది Sir. ఇది Suzuki Gixxer 2022 model sir. ఇది కేవలం 5,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. ఇది 2022 manufacturing, 2023 registration అండి ఇది.
Okay okay
దీని ప్రైస్ మనం 85,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 85,000కి 22 మోడల్ జిక్సర్ అనేది అందుబాటులో ఉందండి Sir.
super.
ఇంతకుముందు చెప్పిన వీడియోస్ కంటే కూడా మనం ప్రైజెస్ చాలా తగ్గించి ఇవ్వడం జరుగుతుంది.
Okay.
ఒక్కసారి మీరు వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఒక్కసారి ప్రైజెస్ లాస్ట్ టైం వీడియోని ఇప్పుడు వీడియోని కంపేర్ చేసి చూసుకోండి. చాలా ప్రైజెస్ తగ్గించి అవుతున్నాం సార్. అది కూడా కస్టమర్ సౌకర్యార్థం. ఈరోజు శ్రీరామనవమి కారణంగా ప్రతి వెహికల్ని కూడా చాలా తక్కువ రేటు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చెక్ చేసుకోండి సార్.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. సో సూపర్ అండి. సో మనకు శ్రీరామనవమి సందర్భంగా అయితే మనకు చాలా తక్కువ ధరలు అయితే ఇస్తున్నారు. సో చూసుకోండి కండిషన్లు అయితే. అండ్ ఇక్కడ చూస్తే ఎఫ్జెడ్ ఉంది మనకు. ఎఫ్జెడ్లో చాలా మంది అడుగుతున్నారు కదా, లేటెస్ట్ మోడల్ ఉంది అండ్ ఓల్డ్ మోడల్ కూడా ఉంది. సో మంచి బడ్జెట్లో ఉన్నాయి, చూసుకోండి.
సార్ ఈ ఎఫ్జెడ్ వచ్చేసరికి 3 వెహికల్స్ ఉన్నాయి సార్. 3 వెహికల్స్ కూడా 2022 మోడల్స్ అండి.
ఓకే
ఇవి 2022 FZS అండి, 2023 మోడల్స్ అండి.
ఓకే ఓకే
సారీ 2022 మోడల్స్ అండి, 2022 మోడల్స్ అండి. మీరు ఏ వెహికల్ తీసుకున్నా సరే, ఈ వెహికల్స్లో ఏ బండి కొనుక్కున్నా సరే మీకు 92,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే
92,000కే మనం 22 మోడల్ ఎఫ్జెడ్స్ ఇవ్వడం జరుగుతుంది
92,000కి. సూపర్ సూపర్. 92,000కే చూసుకోండి. ఈ విధమైన కండిషన్ అయితే కనిపిస్తుంది మనకి. సో చూసుకోండి. అండ్ ఇక్కడ మనం చూసినట్లయితే బ్యాక్ సైడ్లో మనకి ఇంకా కొన్ని పల్సర్లు అయితే కనిపిస్తున్నాయి. 220 కనిపిస్తుంది. సో ప్రైజెస్?
సార్. ఇది పల్సర్ 150 అండి, 2021 model sir.
okay
Pulsar 150 2021 single disc ఉన్న బండి అండి, సింగిల్ సీట్ వెహికల్.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 72,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 72,000కి మీకు 21 మోడల్ పల్సర్ అనేది అందుబాటులో ఉంది
72,000కి 21 మోడల్ 72,000 చెప్తున్నారు. చూసుకోండి. పల్సరు 150 బ్లాక్ కలర్లో ఉంది. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో డబుల్ డిస్క్ బండి అయితే కనిపిస్తుంది మనకి.
సార్. రెడ్ కలర్లో 2021 మోడల్ ఏదైతే ఉందో ఇది అందుబాటులో ఉంది సార్. డబుల్ డిస్క్ అండి, డబుల్ సీట్ వస్తుంది. ఇది కూడా 21 మోడల్ సార్.
ఓకే
ఇది 27,000 కిలోమీటర్స్ తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసరికి 72,000కి మనం ఇస్తున్నాం సార్.
72,000కి.
2021 మోడల్ 72,000కి మనం ఇవ్వడం జరుగుతుంది
సో చూసుకోండి టైర్లు కండిషన్ అన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ చూస్తే 220F అయితే కనిపిస్తుంది. సో దీని ప్రైస్ ఏంటి?
సార్. ఇది BS4 అని చాలా మంది అడుగుతూ ఉంటారు సార్.
ఓకే
పల్సర్ 220లో BS4 model అనేది మన దగ్గర అందుబాటులో ఉంది సార్ స్టాక్లో.
ఓకే
ఇది 2019 మోడల్ సార్, BS4 vehicle.
Okay
ఈ వెహికల్ వచ్చేసరికి మనం 82,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 82,000కే 2019 మోడల్ పల్సర్ 220 అందుబాటులో ఉందండి
82,000కి. సో చూసుకోండి 82,000కే. So Pulsar 220F. So ఇక్కడ చూస్తే మనకు రెండు ఉన్నాయి, ఇంకా ఒకటి 125cc ఒకటి ఉంది అండ్ 150cc ఒకటి ఉంది. సో వీటి ప్రైజెస్ చూసుకుందాం. కండిషన్ అయితే బాగా కనిపిస్తున్నాయి.
సార్. ఇది పల్సర్ 125 2022 మోడల్ సార్. ఇది పల్సర్ 125 2022 మోడల్ వచ్చేసరికి మనం 78,000కి ఇస్తున్నాం సార్.
ఓకే 78,000కి.
78,000కే 22 మోడల్ పల్సర్ 125 అందుబాటులో ఉందండి
ఓకే నైస్ అండి. అండ్ టైర్లు బాడీ అంతా చూసుకోండి. And 150cc.
Sir. Pulsar 150 2020 model sir. ఇది 2020 మోడల్ వచ్చేసరికి సింగిల్ సీట్ అండి, బ్లాక్ అండ్ రెడ్ స్టిక్కర్ కాంబినేషన్లో ఉంది.
ఓకే ఓకే
ఈ వెహికల్ వచ్చేసరికి మనం 70,000కే ఇవ్వడం జరుగుతుంది సార్. 70,000 సార్, 70,000కి
70,000కి. సో చూసుకోండి 70,000లో మీకు 125cc ఉంది, 150cc ఉంది. పవర్ కావాలి మంచిగా ఉండాలనుకుంటే అది చూసుకోవచ్చు. లేదు పవర్తో పాటు పవర్ తక్కువ ఉన్నా పర్వాలేదు, మంచి మైలేజ్తో పాటు మంచి లుక్ ఉండాలనుకుంటే 125ccకి అయితే మీరు వెళ్ళిపోవచ్చు. చూసుకోండి. అండ్ మనం ఇక్కడ చూసినట్లయితే స్కూటీస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ లోపల మనకు షైన్ బండ్లు చాలా బండ్లు అయితే ఉన్నాయి. వాటి ప్రైస్ చూసే ముందు మనం స్కూటీస్ అయితే డీటెయిల్స్ కనుక్కుందాం. అండ్
సార్. ఇది హోండా డియో అండి, 2022 మోడల్ సార్.
ఓకే
ఇది 2022 మోడల్ వచ్చేసరికి హోండా డియో. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 70,000కే ఇవ్వడం జరుగుతుంది సార్.
70,000.
2022 మోడల్ హోండా డియో 70,000కే అందుబాటులో ఉందండి
ఓకే సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మైస్ట్రో ఎడ్జ్ అయితే కనిపిస్తుంది.
Sir Hero Maestro Edge red colour అండి.
Maroon colour. Okay,
ఇది 9,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ని మనం 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 2020 మోడల్ మ్యాస్ట్రో అనేది 48,000కి అందుబాటులో ఉందండి.
42. Super super. So చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు జూపిటర్ అయితే కనిపిస్తుంది.
సార్ టీవీఎస్ జూపిటర్ అండి ఇది 2021 model sir, 2021 model sir ఇది 2021 మోడల్.
ఓకే ఓకే,
మనం ఈ వెహికల్ని మనం 62,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 62,000కి 21 మోడల్ అనేది అందుబాటులో ఉందండి.
62,000కి. నైస్. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఇంకోటి యాక్టివా అయితే కనిపిస్తుంది సేమ్ కలర్లో. సో అండ్ ఇక్కడ చూస్తే యాక్సెస్ ఉంది, ఇంకోటి యాక్టివా ఉంది. వీటి ప్రైజెస్?
సార్ ఇది యాక్టివా 6G sir, ఇది 2021 మోడల్ సార్.
ఓకే,
ఇది యాక్టివా 6G 21 model మనం 66,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
66,000.
62,000 66,000కే 21 మోడల్ యాక్టివా 6G అందుబాటులో ఉంది సార్. సార్ ప్రైజెస్ అనేది చాలా తక్కువ రేట్లు ఇస్తున్నామండి. దయ ఉంచి బార్గెనింగ్ చేయొద్దండి. మా షోరూంలో అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో విత్ రిజిస్ట్రేషన్తో పాటు ఇస్తున్నాము. వెహికల్స్ చాలా తక్కువ రేట్లు ఇస్తున్నామండి. దాని గురించి కేవలం ఎవరైతే వీడియో చూస్తున్నారో అందరూ కూడా ఒకసారి గమనించండి sir. Please don't bargain, 100% దయ ఉంచి బార్గెన్ చేయొద్దండి.
సో ఇక్కడికి వచ్చే ముందు వేరే షాపులలో ట్రై చేసుకోండి. ఈ ధరలో దొరికితే మాత్రం తీసేసుకోండి, ఎందుకంటే తక్కువ ధరలో ఈ ధరలో మాత్రం ఎవరు ఇవ్వట్లేదు. సో ఆ విషయం అయితే మనం చూసుకోవచ్చు. యాక్సెస్ 125 cc.
Sir ఇది సుజుకి యాక్సెస్ అండి, 2021 model sir ఇది.
Okay okay,
Suzuki Access 2021 model మన 68,000కే ఇవ్వడం జరుగుతుంది సార్. 68,000కే 21 మోడల్ సుజుకి యాక్సెస్ అందుబాటులో ఉంది.
nice. So ఇక్కడ చూస్తే మనకు యాక్టివా, దీని ప్రైస్ చెప్పండి బ్రో.
సార్ ఇది Activa 5G 2018 model sir, deluxe version అండి.
Okay ఓకే
ఇది కేవలం 23,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది సార్. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది.
okay,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసరికి మనం 52,000కే ఇవ్వడం జరుగుతుంది సార్. 52,000కు మాత్రమే 2018 మోడల్ యాక్టివా అందుబాటులో ఉందండి.
52,000. Super super. And ఇక్కడ చూస్తే మనకు ప్లెజర్ ప్లస్ అండ్ పెప్ ప్లస్ రెండు ఉన్నాయి. సో చూద్దాం.
సార్ ఇది స్కూటీ పెప్లెస్ అండి, టీవీఎస్ స్కూటీ పెప్లెస్ అండి, 2022 మోడల్ సార్ ఇది, 2022 మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం 55,000కే ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే, 50.
55,000కే 22 మోడల్ స్కూటీ పెప్ అందుబాటులో ఉందండి.
Super super. And ఇక్కడ ఇంకోటి ఉంది.
సార్ ఇది BS4 model అండి, 21,000 కిలోమీటర్స్ తిరిగింది, స్కూటీ పెప్ అండి, 2018 మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ 42,000కే ఇవ్వడం జరుగుతుంది. 42,000కే ఈ బండి ఇవ్వడం జరుగుతుంది.
సో చూసుకోండి టైర్లు కండిషన్ అంతా కూడా ఒకసారి. సో ఇక్కడ చూస్తే pleasure plus
Sir Hero Pleasure Plus అండి, 2021 మోడల్ సార్ ఇది, 2021 మోడల్ వచ్చేసరికి ఇది మేము కేవలం 55,000కే ఇవ్వడం జరుగుతుంది సార్. చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది. ఒకసారి వెహికల్ కూడా చూసుకోవచ్చు మీరు, వచ్చిన తర్వాత డ్రైవ్ కూడా చేసుకొని చూసుకోవచ్చు. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, చాలా నీట్గా ఉంది సార్. ప్లీజ్.
చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు యాక్టివా అండ్ ఫ్యాషనో ఉంది. ఫ్యాషనో రెండు ఉన్నాయి. సో ఓకే
సార్ ఇది యమహా ఫ్యాషన్ అండి, 2021 మోడల్ సార్ ఇది. ఫ్యాషన్లో top end model sir, deluxe version అండి.
ఓకే.
డిజిటల్ మీటర్ వస్తుంది, డిస్క్ వస్తుంది సార్ ఇది. ఈ వెహికల్ వచ్చేసరికి మనం 63,000కే 2021 మోడల్ అనేది యమహా ఫ్యాషన్ అందుబాటులో ఉందండి. వెహికల్ చాలా పర్ఫెక్ట్ కండిషన్ ఉంది, ఒకసారి చూసుకోవచ్చు
సో 63,000కని చెప్తున్నారు ఫ్యాషను.
సో బ్లూ కలర్లో కనిపిస్తుంది మనకు బండి. సో ఇక్కడ ఇంకోటి సేమ్ కలర్లో కనిపిస్తుంది.
సేమ్ కలర్ BS4 sir ఇది Yamaha Fascino.
Okay,
Yamaha Fascino BS4 vehicle అండి. ఈ వెహికల్ ని మనం 2019 మోడల్ సార్ ఇది. 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 48,000కి ఈ బండి అనేది అందుబాటులో ఉంది.
48,000.
48,000లో ఉంది
సో 48,000 అని చెప్తున్నారు, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే Activa 3G.
sir. Activa 3G 2016 model sir ఇది.
Okay
Activa 3G చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉందండి.
okay,
ఇది 2016 మోడల్, ఇది కూడా సింగిల్ ఓనర్ వెహికల్ అండి. చాలా బాగుంది సార్ బండి వచ్చేసరికి. ఈ వెహికల్ మనం 42,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 42,000కే 2016 Activa 3G అందుబాటులో ఉందండి
42,000. నైస్ నైస్, చూసుకోండి. అండ్ మనకి రాండి లోపల చూసుకుందాం. సో మిగతా బండ్లు అయితే సో షైన్లు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. So please guys support me. So ఇక్కడ చూస్తే మనకు షైన్లు అయితే కనిపిస్తున్నాయి. షైన్లు అయితే మీకు 5 బండ్లు ఉన్నాయి దాదాపు. రైడర్ ఉంది, ఎన్ఎస్ ఉంది, చూసుకోండి. సో
సార్. ఇది Honda Shine sir, CB Shine 2022 model sir.
okay okay,
ఇది కేవలం 12,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 75,000కి ఇవ్వడం సార్. 22 మోడల్ షైన్ అనేది 75,000కి అందుబాటులో ఉంది
సో 75,000కి షైను చూసుకోండి. సో ఇక్కడ చూస్తే మనకు సేమ్ కలర్లో రెండు డిఫరెంట్ సేమ్ బండ్లు కనిపిస్తున్నాయి.
సార్. ఇది SP 125 sir, రెండు కూడా disc vehicles అండి ఇవి.
Okay okay
ఈ రెండు వెహికల్స్లో ఇదేమో 21 మోడల్ సార్ ఇది.
okay
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 70,000కి ఇవ్వడం సార్. 21 మోడల్ అనేది 70,000కే మీకు SP 125 అందుబాటులో ఉందండి Sir.
okay. And
next వచ్చేసరికి ఇది 2022 మోడల్ సార్ ఇది.
ఓకే, సో ఇది వచ్చేసి 22 మోడల్ అంటున్నారు. సో దీని ప్రైస్ ఓకే
ఇది 22 మోడల్ సార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 76,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 21కి 22కి 6,000 వేరియేషన్ ఉందండి. ఇది 76,000కి మనం ఇవ్వడం జరుగుతుందండి 22 మోడల్.
76,000కి.
అవునండి
సో చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఎస్పి.
సార్. ఇంకో ఎస్పీ ఉందండి, ఇది కూడా 22 మోడల్ సార్ ఇది.
ఓకే,
ఇది కూడా సేమ్ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది సార్. 76,000కి ఈ బండి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది
సో చూసుకోండి. సో కలర్లో డిఫరెన్స్ ఉంది. సో అది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి బ్లూ కలర్లో Shine sold out.
సార్. ఇది vehicle sold out, sold out
Okay super. And ఇక్కడ చూస్తే జూపిటర్ అండ్ షైన్ కనిపిస్తుంది ఇంకోటి. వీటి ప్రైజ్లు తెలుసుకుందాం మనం. సో అన్న ఇక్కడ 2 years Jupiter అయితే కనిపిస్తుంది, ZX Model ఇది.
sir. ఇది టీవీఎస్ జూపిటర్ ZX model అండి, 2022 మోడల్ సార్ ఇది.
ఓకే ఓకే,
దీని ప్రైస్ వచ్చేసరికి మనం 72,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
72,000.
2022 మోడల్ వచ్చేసరికి 72,000కి అందుబాటులో ఉందండి
సో నైస్. అండ్ ఇక్కడ షైను బ్లాక్ కలర్లో ఉంది,
సార్. ఇది BS4 vehicles చాలా మంది షైన్ కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ఎస్పెషల్లీ తీసుకోవడం జరిగింది. వెహికల్ చాలా చాలా బాగుంది సార్, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. 2018 మోడల్ సార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 55,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 2018 మోడల్ BS4 Honda Shine 55,000కి అందుబాటులో ఉందండి.
55,000. సో చూడండి, ఇక్కడ చూస్తే స్ప్లెండర్ I smart అయితే కనిపిస్తుంది మనకి.
స్ప్లెండర్ ఐస్మార్ట్ సార్, ఇది కూడా BS4 vehicle అండి. 2019 మోడల్ సార్ ఇది, BS4 వచ్చేసరికి. దీని ప్రైస్ వచ్చేసరికి మనం 48,000కి ఇవ్వడం జరుగుతుంది సార్. 48,000కే BS4 Hero Splendor iSmart అనేది అందుబాటులో ఉందండి
సో నైస్, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఇంకా రెండు బండ్లు కనిపిస్తున్నాయి. NS 200 అయితే ఉంది అండ్ రైడర్ ఉంది.
సార్. ఇది
NS 200 చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మీరు చూసుకోండి. సో కాల్ చేస్తున్నారు, అందరికి చెప్తున్నా. సో ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు ఇది.
NS 200 అండి, 2020 మోడల్ సార్ ఇది.
ఓకే
2020 మోడల్ వచ్చేసరికి దీని ప్రైస్ మనం చాలా తక్కువ రేట్లో ఇవ్వడం జరుగుతుంది సార్.
ఓకే,
88,000కే, 88,000కి ఈ బండి అనేది మనం ఇవ్వడం జరుగుతుంది సార్. 2020 model NS 200 88,000.
88,000కే. So guys చూసుకోండి, 88,000కే చెప్తున్నారు NS 200. So వీటన్నిటికీ రిజిస్ట్రేషన్ కూడా మీకు ఫ్రీగానే చేసిస్తారు రమేష్ అన్న.
100% without any doubt sir. 100% A vehicle purchase చేసినా రిజిస్ట్రేషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఉంటుందండి.
సో ఇక్కడ చూస్తే రైడర్ అయితే కనిపిస్తుంది మనకు.
సార్, టీవీఎస్ రైడర్ ఉంది.
Okay,
2022 model sir ఇది, 2022 మోడల్ వచ్చేసరికి సార్ దీని ప్రైస్ వచ్చేసరికి మనం 78,000కి ఇవ్వడం జరుగుతుంది సార్.
78,000కి.
78,000కే టీవీఎస్ రైడర్ అనేది అందుబాటులో 22 మోడల్ ఉందండి
సో 78,000కే రైడరు. టైర్ల గీర్లు అన్నీ బాగున్నాయి మీకు. బండి కూడా చాలా బాగా కనిపిస్తుంది, మంచి ధరలో ఉంది. అండ్ యాక్టివాలు రెండు ఉన్నాయి. సో వీటి ప్రైస్ తెలుసుకుందాం చివరిగా.
సార్. ఇది ఈ రెండు యాక్టివాలు కూడా 2019 మోడల్ సార్. ఇది BS4 vehicles అండి, యాక్టివా 5G రెండు కూడా సార్.
ఓకే
ఇది మన జెన్యునిటీ పరంగా మనం 100% కస్టమర్స్కి మనం ప్రతిదీ కూడా మనం చెప్పి అమ్ముతామండి.
ఓకే
ఈ రెండు వెహికల్స్ కూడా ఎందుకని మనం ఇట్లా సపరేట్గా పెట్టామనంటే ఇది రీపెయింటెడ్ వెహికల్స్ అండి.
ఓకే,
మనకి కస్టమర్స్కి మభ్యపెట్టి వేరే రకంగా చెప్పడం అమ్మటం అనేది మనకి ఇష్టం లేదు సార్. రెండు వెహికల్స్ కూడా ఫుల్ బాడీ రీపెయింటెడ్ వెహికల్స్. అది యాక్సిడెంట్ అయిన వెహికల్స్ కదండి. బాడీ మీద స్క్రాచెస్ లాంటివి ఉంటే కనుక దానికి అగెనెస్ట్గా కస్టమర్స్కి తీసుకున్న తర్వాత స్క్రాచెస్ అనేది నచ్చకపోవడం అట్లానే జరుగుతాయి కాబట్టి రీపెయింట్ చేసామండి అట్లాంటివి. కానీ ప్లస్ ఈ యాక్సిడెంట్ వెహికల్స్ అయితే కాదు. ఈ రెండు వెహికల్స్ కూడా 2019 BS4 models అండి. ఈ వెహికల్ ఏ వెహికల్ మీరు పర్చేస్ చేసినా సరే 56,000కే ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్తో పాటు ఇచ్చేస్తున్నామండి.
సూపర్. 56,000కి రిజిస్ట్రేషన్తో సహా ఇస్తున్నారు. సో బండ్ల కండిషన్ అయితే చూసుకోండి, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అండ్ రాండి మనకు రమేష్ అన్న అయితే మనకు ప్రైస్, అడ్రస్, ఈ ఫోన్ నెంబర్లు అయితే చెప్తారు. సో వీటి తర్వాత మనం వీడియోని క్లోజ్ చేసుకుందాం.
సార్, మాది షోరూమ్ పేరు వచ్చేసరికి MOKSHITH Motors అండి. మాది KPHB నుంచి హఫీజ్పేట వెళ్ళే దారిలో గోపాలనారాయణ ఏరియాలో షోరూమ్ ఉందండి. మా షోరూమ్ ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9154932008 అండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను సార్, మా ఫోన్ నెంబర్ వచ్చేసరికి 9154932008. మా షోరూమ్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు మేము అందుబాటులో ఉంటాం సార్. మా ఫోన్ నెంబర్కి మీరు చేసినప్పుడు మేము అందుబాటులో లేక ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్లోకి మేము 100% కాంటాక్ట్ అవుతాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీకు ఈ వెహికల్కి సంబంధించిన ఏ డౌట్ కావాలనుకున్నా సరే మీరు ఎనీ డౌట్ మా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మేము క్లారిఫై చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్. మీరు మా షోరూంలో పర్చేస్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఒకసారి మీరు బయట షోరూమ్స్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎక్కడ బెనిఫిట్ ఉంది, ఎక్కడ బాగుంది, ఎక్కడ వెహికల్స్ నీట్గా తీసుకుంటే బాగుంటాయి ఏంటనేది ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోండి. అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మా షోరూమ్కి విజిట్ చేయండి. విజిట్ చేసి డ్రైవ్ చేయండి. డ్రైవ్ చేసిన తర్వాత మీకు 100% సాటిస్ఫాక్షన్ అంటేనే మీరు వెహికల్ పర్చేస్ చేయండి. ఇది నా తరపు నుంచి స్పెషల్ రిక్వెస్ట్ అండి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. 100% మా ఛానల్, మా రవిప్రకాష్ని నన్ను ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలండి. ఎటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని ముందు కూడా ఈ విధంగానే ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను sir. Thank you.
So guys, ఇది గైస్ ఇవాళ వీడియో ఈ విధంగా అయితే ఉంది. అండ్ రెండు డిఫరెంట్ కెమెరాస్తో అయితే వీడియో షూట్ చేస్తున్నా, ఏ విధంగా వస్తుందో తెలియదు. సో కొంచెం కన్ఫ్యూజ్లో కూడా ఉన్నాను. సో ఇది గైస్ ఇవాళ వీడియో. సో ఛానల్ని ఇంతవరకు చూస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకోకపోతే, అండ్ మనల్ని సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను ఎప్పటికీ. సో ఇది గైస్ ఇవాళ video. Ride safe, see soon, bye bye.